అల్లూరి జిల్లా హుకుంపేట మండలం మత్స్యగుండంలో మత్స్యలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం మరియు అడ్డుమండ గ్రామంలో వెలిసిన ఉమా నీలకంఠేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల సంఘం ఆధ్వర్యంలో పులిహోర, మంచినీరు పంపిణీ కార్యక్రమం చేశారు.
ముందుగా ITDA incharge project అధికారి అభిషేక్ గౌడ్, సబ్ కలెక్టర్ సౌరామన్ పటేల్, పూర్వ ITDA PO Polavaram administration అధికారి వి అభిషేక్, స్థానిక మండల police station circle inspector Sanyasi Naidu చేతుల మీదుగా ప్రారంభించారు. ఏపీటీఆర్ఏ ప్రతి ఏడాది నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని 11 మండలాల నుండి గిరిజన విలేకరుల సంఘం నుండి అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 3000 మంది భక్తులకు పులిహోర, మంచినీరు పంపిణీ చేశారు. కాగా గిరిజన విలేకరుల ఆధ్వర్యంలో పులిహోర, మంచినీరు పంపిణీకి జిల్లా అధికారులు, వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో 11 మండలాల నుండి గిరిజన విలేకరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామివారి భక్తులైనటువంటి ఎం రూపశ్రీ, పాతపాడేరు వాస్తవ్యులు, వీరు అన్నదానం ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. గారు నిలుములూరు వాస్తవ్యులు, వీరు కూడా 100 రూపాయలు అన్నదానం కొరకు విరాళంగా ఇస్తున్నారు. బి రామరాజు
కోటి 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 చంపేతాను.
బాగురు వాస్తవ్యులు, వీరు కూడా 100 రూపాయలు అన్నదానం కొరకు విరాళంగా ఇస్తున్నారు. రణసింగి సూర్యప్రకాష్ గారు కరిముక్కుపుట్టు వాస్తవ్యులు, వీరు కూడా అన్నదానం నిమిత్తమై 200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. అలాగే రణసింగి బలరాం గారు కరిముక్కుపుట్టు వాస్తవ్యులు, వీరు కూడా 100 రూపాయలు అన్నదానం కొరకు విరాళంగా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారు సదా ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
దయచేసి దైవ దర్శనం చేసుకునే భక్తులకు తొందరగా దైవ దర్శనం చేసుకుని పంపించే ఏర్పాట్లు చేయాలండి. మత్స్యకన్య వరకు క్యూలో నిలబడి ఉన్నారు కాబట్టి ఇది గమనించి తొందరగా పంపించాల్సిందిగా కోరుతున్నాం. మంచినీరు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
కొద్దిగా నువ్వు ఇలా రా బాబు.
కాదు అది.
స్వామివారి భక్తులైనటువంటి వీరు 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. ముఖ్య రామకృష్ణ గారు వైస్ సర్పంచ్. 7 గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవము అతి వైభవంగాను భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. కావున 50 మంది భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
ఆవిడ అనౌన్స్మెంట్ చేయించే.
రాత్రి 7 గంటలకు జరుగుతుంది. ఈ సూచనలను భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
ఇదిగో. పర్లేదు పర్లేదు పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. ఇంకో ప్లేట్ పట్టుకోండి. ఇది ఎలా
సెంటర్లో పెట్టాలమ్మా, ఫుడ్ సెంటర్లో పెట్టాలి. ప్లేట్ ఆ ప్లేట్ తీసేద్దాం. మా ప్యాకెట్ చేతికి ఇవ్వమ్మా, ప్లేట్లో పెట్టద్దు. ప్యాకెట్ చేతికి
హలో,
చేతికి ఇవ్వండి, వాటర్ ప్యాకెట్.
చెప్పమ్మా. ఉంచాలి ఉంచాలి, తాళం లేదు నాకు. తాళం ఉంచాలి. అలాగే, ఓకే ఓకే ఓకే, అలాగే. అది మాది ఎప్పుడు రెగ్యులర్ మాకు ఇదే. ఇది వాటర్ పట్టుకెళ్ళి ఇంకో బేసిన్ తీయరా, బేసిన్ ఉంటవండి. బేసిన్తో కొద్ది పులిహోర తీయండి తీయండి తీయండి. పర్లేదు పర్లేదు, సరిపోద్ది. లేదు లేదు, మోనండి ఇలా తీసి. రా, పచ్చడి బకెట్ ఇచ్చేయండి రా తమ్ముడు ఇలాగా.
సార్ బయలుదేరారు, జేసీ గారు బయలుదేరారు.
అన్నదానం కొరకు 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. అలాగే గొల్లూరి అప్పన్న గారు, సోమగూడ వాస్తవ్యులు, వీరు కూడా 220 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. కూడా శ్రీనివాస మూర్తి గారు, ముంచంగిపుట్టు వాస్తవ్యులు, వీరు 116 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వంతాల పరమేశ్వర్ గారు, ఎస్ సుండ్రుపుట్టు వాస్తవ్యులు, వీరు కూడా అన్నదానం నిమిత్తమై 50 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వంతాల లీలా ప్రసాద్ గారు, సుండ్రుపుట్టు వాస్తవ్యులు, వీరు కూడా 50 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వంతాల శ్రీరామ్, సుండ్రుపుట్టు వాస్తవ్యులు, వీరు కూడా అన్నదానం నిమిత్తమై 50 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. డి మహేందర్ గౌతమ్ గారు, వీరు చింతలేని వాస్తవ్యులు, వీరు కూడా అన్నదానం నిమిత్తమై 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారు సదా ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని తండ్రి తరఫున కోరుకుంటున్నాము. వారికి మా ధన్యవాదాలు.
పులిహోర ఇంకో బేసిన్ తీయండి. ఓకే, తీస్తాం, రెడీగా ఉంది. నువ్వు వాటర్ ప్యాకెట్ అందరూ
చేతికి ఇచ్చారు. అలాగే వేసారు.
ఇక్కడ తగిలించు.
స్వామివారి భక్తులైనటువంటి పెనుమాల కొండబాబు గారు, కళ్యాణమ్మ దంపతులు, ఉపవాసాలు 100 రూపాయలు అన్నదానం కొరకు విరాళంగా ఇచ్చున్నారు. అలాగే సిహెచ్ ఈశ్వరమ్మ గారు.
ఉత్సవ కమిటీ సభ్యులకు విజ్ఞప్తి. మామిడి చెట్టు దగ్గర జరుగుతున్న అన్న సంతర్పణ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైనా ఇంకా భోజనం చేయాల్సిన వాళ్ళు ఉంటే చేసేయగలరని కోరుతా ఉన్నాం. అలాగే భక్తులు
వహించగలరు.
రెండు వాటర్ బాటిల్ తెప్పించు.
స్వామివారి భక్తులైనటువంటి కుర్ర ప్రభు గారు, కుమ్మరపుట్టు వాస్తావులు అన్నదానం కొరకు 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు.
వాటర్ బాటిల్ చిన్నవి. మీరు ప్లాన్ చేసుకోవాలబ్బా, అర్థమైందా?
అలాగే సాసుపల్లి సింహాచలం గారు కమిటీ తరఫున కోరుకుంటున్నాము, వారికి మా ధన్యవాదములు.
ఎందుకంటే చెప్పాలి. అంతే.
అలాగే స్వామివారి భక్తులైనటువంటి జి మోగరాజు గారు, నేరేడు గ్రామము.
చెప్తాను.
రండి రండి, ఇలా రండి, రండి అమ్మా, రావాలి.